Hello everyone, I'm Dr PS Vali, based at Hyderabad. ఈ వీడియోలో మనం కిడ్నీ మార్పిడి చేసుకున్న తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాలో తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, పర్మనెంట్ కిడ్నీ ఫెయిల్యూర్ అంటే CKD stage 5లో కిడ్నీ మార్పిడి అవసరం పడుతూ ఉంటుంది. మరి కిడ్నీ మార్పిడి చేసుకున్న తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాలో చాలామందికి రకరకాల డౌట్స్, అపోహలు ఉంటాయి. ఈ వీడియోలో పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ కేర్ ఎలా ఉండాలో చెప్పే ప్రయత్నం చేస్తాను. పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ అంటే కిడ్నీ మార్పిడి చేసుకున్న తర్వాత వచ్చే ఫేజ్లో 3 రకాల స్టేజెస్ ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చి మొదటి 3 మంత్స్, సెకండ్ ఫేజ్ వచ్చి 3 months to 12 months, third phase వచ్చి ఆఫ్టర్ 1 ఇయర్. ఇలా 3 రకాల ఫేజెస్ గురించి ఎందుకు చెప్తామంటే, ఫస్ట్ 3 మంత్స్లో పేషెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. 3 months to 12 months care అవసరమే, కానీ ఫస్ట్ 3 మంత్స్లో ఉండాల్సినంత స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. అదే ఆఫ్టర్ 1 ఇయర్ ఈ కొత్త కిడ్నీ మన శరీరంలో ఒక భాగం అవడం మొదలు పెడుతుంది. దేర్ఫోర్ 12 ఇయర్స్ తర్వాత కొన్ని కేర్ఫుల్ ప్రికాషన్స్ ఫాలో అవుతే సరిపోతుంది, మొత్తం స్ట్రిక్ట్గా ప్రికాషన్స్ అవసరం లేదు. దేర్ఫోర్ ఫస్ట్ 3 మంత్స్లో ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. యూజువల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఒక పేషెంట్ని సెకండ్ డే కానీ లేదా థర్డ్ డే కానీ కూర్చోబెడతారు. అంటే కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఏదో రోజుల తరబడి బెడ్ మీద ఉంటారని కాదు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేసుకున్న తర్వాత పేషెంట్కి స్మూత్ కోర్స్ ఉంటే యూజువల్గా సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ బెడ్లో కూర్చోబెడతారు. చాలా వరకు చాలామంది పేషెంట్స్లో మూడో రోజు కల్లా నడిపించే ప్రయత్నం చేస్తారు. అండ్ చాలామంది పేషెంట్స్ సునాయాసంగా నడవగలుగుతారు. అండ్ కిడ్నీ మార్పిడి చేసిన తర్వాత డిశ్చార్జ్ యూజువల్గా 7వ రోజు కానీ 10వ రోజు కానీ ఉంటుంది. ఆఫ్కోర్స్ డిశ్చార్జ్ అనేది పేషెంట్ పేషెంట్ మధ్య మారుతూ ఉంటుంది, కానీ యూజువల్గా డే 7 కానీ డే 10 కానీ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఫస్ట్ 1 వీక్ పాటు కొద్దిగా నొప్పి ఉండొచ్చు, అది కూడా ఆర్డినరీ నొప్పే. ఈ నొప్పి కూడా అంత ఎక్కువ ఏమి ఉండదు. దేర్ఫోర్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ తర్వాత ఏదో పెయిన్ఫుల్ ప్రాసెస్ అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకోసమంటే 95% పేషెంట్స్లో నొప్పి అంత ఎక్కువ ఉండదు. యూజువల్గా ఫస్ట్ 48 అవర్స్ తర్వాత ఎలాంటి పెద్ద నొప్పులు కూడా ఉండవు. గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో అంశం, కిడ్నీ మార్పిడి చేసిన తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత 7 to 10 డేస్లో సూచర్స్ రిమూవ్ చేస్తారు. అండ్ కిడ్నీ మార్పిడి చేసిన పేషెంట్స్లో ఈ కొత్త కిడ్నీ లోపల ఒక స్టెంట్ అన్న ఒక సన్నటి ట్యూబ్ ఉంటుంది. ఈ డీజే స్టెంట్ని కూడా డిశ్చార్జ్ చేసిన 2 వీక్స్ కల్లా ఈ స్టెంట్ని కూడా రిమూవ్ చేస్తారు.
అండ్ then follow ups. ఈ ఫస్ట్ 3 మంత్స్ పాటు రెగ్యులర్గా డాక్టర్ చెకప్స్లో ఉండడం చాలా ముఖ్యం. యూజువల్గా మా సెంటర్లో ఫస్ట్ 1 మంత్ పాటు వారంలో 2 టైమ్స్ వచ్చి డాక్టర్ని కలవమని చెప్తారు. అంటే ఫస్ట్ 1 మంత్లో వారంలో 2 టైమ్స్ ఖచ్చితంగా బ్లడ్ టెస్టులు చేయించాలి. క్రియాటిన్ ఎలా ఉంది, మిగతా బ్లడ్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయో డాక్టర్ గారు జాగ్రత్తగా బేరీ చేసుకుంటారు. సెకండ్ మంత్లో వారానికి ఒకసారి ఫాలోఅప్ రమ్మని చెప్తూ ఉంటారు. థర్డ్ మంత్లో యూజువల్గా once in 15 days follow up సరిపోతుంది. థర్డ్ మంత్ టు 12 మంత్స్ యూజువల్గా once in a month follow up సరిపోతుంది. ఆఫ్టర్ 1 ఇయర్ పేషెంట్ యొక్క కండిషన్ బట్టి ఫాలోఅప్స్ డిసైడ్ చేస్తూ ఉంటారు. బట్ ఏమైనప్పటికీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ కంటే వెళ్ళే ముందు ఈ ఫాలోఅప్స్ గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలి. ఈ రెగ్యులర్ ఫాలోఅప్స్కి ఫేస్ చేయడానికి కూడా మనం మెంటల్గా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఎందుకోసమంటే రిజెక్షన్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ గుర్తుపట్టాలంటే ఈ రెగ్యులర్ ఫాలోఅప్స్ చాలా ఇంపార్టెంట్. ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్స్ యూజువల్గా డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంట్లో మెట్లు ఎక్కచ్చు. మెట్లు ఎక్కడంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అంటే సున్నితంగా మెట్లు ఎక్కడం కానీ మెట్లు దిగడం కానీ చేయొచ్చు. డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత పేషెంట్స్కి వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్తారు. అంటే డయాలసిస్ ఫేజ్లో ఉన్నప్పుడు వాటర్ బాగా తగ్గించమని చెప్తారు. అదే ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత పేషెంట్స్ యూజువల్గా 4 to 5 litres water తీసుకోమని చెప్తూ ఉంటారు. అండ్ ట్రాన్స్ప్లాంట్ అయిన ఫస్ట్ 1 ఇయర్ పాటు ఖచ్చితంగా ఓన్లీ ఇంట్లో వండుకున్న ఆహారాన్ని మాత్రం తీసుకోవాల్సి వస్తుంది. బయట ఆహారాన్ని యూజువల్గా ఫస్ట్ 1 ఇయర్లో అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ 1 ఇయర్లో లేక తర్వాత అయినా సరే ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న పేషెంట్స్ రా ఫుడ్ తీసుకోకూడదు. అంటే పచ్చి కాయగూరలు అనేవి తీసుకోకూడదు. కాయగూరలు తిన్నా లేక ఎలాంటి ఆహారం తిన్నా వాటిని చక్కగా వండుకున్న తర్వాత తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకోసం అంటే మనం ఎప్పుడైతే ఒక ప్రాపర్ హీట్ మీద వేడి చేసుకుంటామో అప్పుడు ఆ ఫుడ్లో ఉన్న క్రిములన్నీ కూడా నశించిపోతాయి. అలాగే ఫస్ట్ 3 మంత్స్ పాటు సలాడ్స్ కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ సలాడ్స్ వల్ల కూడా ఫస్ట్ 3 మంత్స్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పేషెంట్స్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఎలాంటి ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. కానీ ప్రతి ఒక్క ఫ్రూట్ని శుభ్రంగా వాష్ చేసుకొని 1-2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. దెర్ఫోర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత పేషెంట్స్ అందరూ ఖచ్చితంగా కొన్ని రకాల health tips and healthy life style and safe precautions follow అవ్వాల్సి వస్తుంది. అందరూ అడిగే ఇంకో క్వశ్చన్, ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మేము కేవలం ఒక గదికే పరిమితం అవ్వాలనేసి. అలా కాదు, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నంత మాత్రాన కేవలం జైలులాగా బందీఖానాలు ఉండాల్సిన అవసరం లేదు. యూజువల్గా పేషెంట్ డిశ్చార్జ్ అయిన తర్వాత ఫస్ట్ 3 మంత్స్ పాటు ఇంటి పట్టుని ఉండమని చెప్తాం. ఎందుకోసమంటే ఫస్ట్ 3 మంత్స్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి యూజువల్గా ఫస్ట్ 3 మంత్స్ వాళ్ళ ఆఫీస్కి లీవ్ పెట్టి ఇంట్లో నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లేక ఇంటి దగ్గర నుంచే పని చేసుకోమని చెప్తూ ఉంటాం. యూజువల్గా డిశ్చార్జ్ అయిన తర్వాత ఈ ఫస్ట్ 1 మంత్ పాటు ఒక రూమ్కి పరిమితం కావాల్సి వస్తుంది. అప్పుడప్పుడు హాల్లోకి రావడం, దాంతోపాటు మిగతా వాళ్ళతో కలవడం చూసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ ఫస్ట్ 3 మంత్స్ పాటు ఎస్పెషల్గా స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలతో కొద్దిగా దూరంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తే పెద్దలు కూడా పిల్లల నుంచి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దెర్ఫోర్ ఫస్ట్ 3 మంత్స్ పాటు స్కూల్ గోయింగ్ కిడ్స్ ఇంట్లో ఉంటే కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవడం ముఖ్యం. సో ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత యూజువల్గా ఫస్ట్ 3 మంత్స్ తర్వాత బయటికి తిరగచ్చు, కానీ మాస్క్ కానీ హ్యాండ్ వాషింగ్ కానీ ప్రాక్టీస్ చేయడం చాలా ఉత్తమం. దెర్ఫోర్ ఈ వీడియోలో చెప్పినట్టు ఈ ప్రాపర్ గైడ్లైన్స్, ఈ అవుట్లైన్ ఆఫ్ గైడ్లైన్స్ ఫాలో చేయడం వల్ల transplant patients normal quality of life పొందే ప్రయత్నం చేయొచ్చు.